హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఇష్టపడ్డవారు ఎవరైనా సరే మీ సొంతం కావాలి అంటే, మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావాలి అంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలండి. వారంతట వారే వెంటనే మీ దగ్గరికి వచ్చి బొంగరంలా గిరగిరా తిరుగుతూ మీ చుట్టూ ఉండిపోతారు. లైఫ్ లాంగ్ కూడా వదలమన్నా కూడా వదలరు. అంతటి అద్భుతమైన పరిహారం. మరి నిమ్మకాయతో ఇలా చేస్తే అంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు చేయాల్సింది నమ్మకంతో చెయ్యాలి, ఓపికతో ఎదురు చూడాలి. ఒక్క నిమ్మకాయతో సింపుల్గా మీరు ఈ రహస్య పరిహారాన్ని గనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని ఎంత విసిగిస్తున్నా, ఎంత మొండిగా ఉన్నా, మిమ్మల్ని పట్టించుకోకుండా వేధిస్తున్నా, మీరు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రేమ అన్నది వాళ్లకు అర్థం కాక నిర్లక్ష్యం చేస్తున్నా సరే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు, మీరు చెప్పినట్టు వింటారు ఈ ఒక్క చిన్న పరిహారంతో. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఈ పరిహారం అనేది మీరు నమ్మకంతో ఎవరితోనూ చెప్పకుండా రహస్యంగా చేయాల్సి ఉంటుంది. మీకు దీనికి కావాల్సింది చాలా సింపుల్ అండి. ఒకే ఒక్క నిమ్మ పండు ఉంటే చాలు. నిమ్మకాయ, పసుపు రంగులో ఉన్న ఒక్క నిమ్మకాయ మీ దగ్గర ఉంటే మీరు కోరుకున్న వారిని మీ వశం చేసుకోవచ్చు. వారు మీరు చెప్పిన మాట వినేటట్టు చేసుకోవచ్చు. వాళ్ళను మళ్ళీ మీ దారిలోకి మీరు తెచ్చుకోవచ్చు. ఒక మంచి తాజాగా ఉన్నటువంటి ఒక నిమ్మకాయ, ఒక నిమ్మ పండును తీసుకోండి. ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ పనికిరాదు. పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ మాత్రమే తీసుకోవాలి. అది కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నది. దాని మీద మచ్చలు, మరకలు, ఘాట్లు ఇలా ఏమీ లేకుండా చాలా తాజాగా ఉన్న నిమ్మపండు ఏరి కోరి తీసుకోండి. అది కేవలం ఒక 5 రూపాయలు ఇస్తేనే మీకు ఈజీగా దొరికేస్తుంది. నిమ్మ పండుకి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక పెద్ద సైజు నిమ్మకాయ ఎందుకు చెప్పాను అంటే తర్వాత చెప్తాను వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. కానీ మీరు నిమ్మకాయే కదా అని తక్కువగా చూడకండి. పండు చిన్నదే కానీ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా, అమోఘంగా ఉంటుంది. ఈ పరిహారం అనేది చాలా నమ్మకంతో చేయండి. అలాగే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చేయాలండి. నమ్మకం లేకపోతే అస్సలు చెయ్యకండి. ఎందుకంటే పరిహారాలు అన్నవి నమ్మకంతో చేసినప్పుడే మంచి రిజల్ట్ అన్నవి వస్తాయి. కొంతమందికి చాలా త్వరగా రిజల్ట్ అన్నది వస్తుంది. అంటే ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే, లేదా ఒక్క గంటలోనే, లేదా ఒక్క నిమిషంలోనే కొంతమందికి రిజల్ట్ వస్తుంది.
వాళ్ళ వైపు నుంచి కాల్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, లేకపోతే మనిషి రావటం కానీ జరుగుతుంది. ఇంకొంతమందికి మనుషులు చాలా మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళు కరగాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. మన చేతి వేళ్ళు సరే అంటే సమానంగా ఉండవు కదా! మన చేతి వేళ్ళే సమానంగా లేనప్పుడు మనుషుల మెంటాలిటీ కూడా అందరిది ఒకేలా ఉండదు కదా! కాబట్టి మనుషుల్లో వారి వ్యక్తిత్వాలు వేరేగా ఉంటాయి. గ్రహస్థితులు కూడా వేరేగా ఉంటాయి. కాబట్టి రిజల్ట్ అన్నది వస్తుంది. కాకపోతే కొంతమందికి చేసిన ఒక్క నిమిషంలో, ఒక్క గంటలో, ఒక్క రోజులో రావచ్చు. ఇంకొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. ఎందుకంటే ఎదుటివైపు వ్యక్తులు చాలా మొండిగా ఉంటారు. మాట వినే స్టేజ్ దాటిపోయి ఉంటారు. వాళ్ళ గ్రహస్థితులు కూడా వాళ్లకు అనుకూలంగా ఉండవు. అలాంటప్పుడు గ్రహస్థితులు బాగా లేనప్పుడు వాటికి అనుకూలంగా మనుషుల్ని మార్చుకుంటాయి. మనుషులకి అనుకూలంగా గ్రహస్థితులు ఉండవు. కాబట్టి ఆ గ్రహస్థితులు వాటికి ఎలా కావాలో అలా ఆడిస్తాయి మనుషుల్ని. కాబట్టి మనుషులు అలా ఉంటారు, అలా ప్రవర్తిస్తుంటారు. ఇంకా మనుషులు మాట వినే స్టేజ్లో ఉండరు. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అన్నది ఉంటుంది. మీరు ఏం చేస్తారు అంటే 1-2 సార్లు ప్రయత్నించండి. 1కి 2 సార్లు ప్రయత్నించండి. ఒక్కసారి చేసేసి మాకు రిజల్ట్ రాలేదు అనే మాట మాత్రం అస్సలు అనుకోకండి. మీకు రిజల్ట్ వచ్చేదాకా ప్రయత్నిస్తూనే ఉండండి. పెద్ద ఖర్చు లేదు, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు కదా! మీ రిలేషన్, మీ బంధం మీకు తిరిగి రావటం కంటే ఇది పెద్ద పనేమీ కాదు కదా! మీ రిలేషన్ మీకు కావాలి అన్నప్పుడు 1కి 4-5 సార్లు కూడా ట్రై చేస్తే తప్పేమీ లేదు కదా! ఇక మీకు నమ్మకం లేకపోతే అస్సలు ఇలాంటివి ట్రై చెయ్యాలని కూడా ప్రయత్నించకండి. నమ్మకం ఉంటేనే ట్రై చెయ్యండి. ఇక నిమ్మకాయ గురించి చెప్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టమండి నిమ్మకాయ, నిమ్మపండు అంటే. అమ్మవారికి నిమ్మకాయ పులిహోర అంటే కూడా చాలా ఇష్టం. శక్తి దేవతలు ఉంటారు కదా, దుర్గా అమ్మవారు, ఆదిశక్తి అమ్మవారు, లేదా గంగమ్మ, గంగాళమ్మ ఇలాంటి దేవతలకు నిమ్మకాయల హారాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. నిమ్మకాయ దీపాలు కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన కాయండి ఈ నిమ్మకాయ. చాలా శక్తివంతమైనది కూడా. ఈ నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు చాలా అద్భుతంగా ఫలితాలైతే ఇస్తాయి. అంతేకాకుండా మనకు వెహికల్స్ కంటే వాహనాలు కట్టుకోవటానికి లేదా ఇంటికి కట్టడానికి, అంటే ఇంటికి వాహనాలకి ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు, ఎటువంటి నరదృష్టి, చెడు దృష్టి తగలకూడదు అని అన్నప్పుడు కూడా నిమ్మకాయలను కడుతూ ఉంటాం. కాబట్టి నిమ్మకాయ అన్నది ఎటు చూసినా కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే నెగిటివిటీని తీసేస్తుంది, పాజిటివ్ని ఇస్తుంది. అంత పవిత్రమైనది, శ్రేష్టమైనది కాబట్టి నిమ్మకాయ. ఇలాంటి అద్భుతమైన నిమ్మకాయతో మనం గనుక ఈ పరిహారం చేశాము అంటే నిమిషాల మీద మనలో ఉన్న చెడుని, నెగిటివిటీని అన్నింటినీ కూడా మనలో ఉన్న సమస్యని లాగి బయటికి పడవేస్తుంది.
మనలో ఏది చెడు ఉంటుందో దాన్ని బయటికి తీసి పడేస్తుంది, మన సమస్యని తీర్చేస్తుంది. అంతటి అద్భుత శక్తి ఈ నిమ్మకాయకి ఉంది. ఇక ఈ పరిహారం ఎవరెవరు చెయ్యవచ్చు అంటే ఇష్టపడ్డ వాళ్ళు చేయవచ్చు, ప్రేమికులు చేసుకోవచ్చు, భార్యాభర్తలు చేసుకోవచ్చు. అంటే ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ మనస్పర్ధల వల్ల తరచూ గొడవ పడటం, విడిపోవటం, వీళ్ళ మధ్య ఎంట్రీ ఇచ్చిన థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళ మధ్య అపోహలు, మనస్పర్ధలు పెరిగిపోయి వీళ్ళు దూరం అవ్వటం, మాట మాట పెరగటం, మాట పట్టింపు రావటం వల్ల దూరంగా ఉంటారు. నిజంగా ఇలా ఇద్దరు వ్యక్తులు ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు కానీ ప్రేమించుకున్న వాళ్ళు కానీ సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఇలా దూరంగా ఉంటే, అలా విడిపోయి దూరంగా ఉంటే ఎంత బాధగా ఉంటుందంటే చాలా నరకంగా ఉంటుంది, నరకం అనుభవించాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళు మీకు దూరమైన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి తిరిగి రావాలి. మీ మీద మళ్ళీ వాళ్ళు ప్రేమ అన్నది కలగాలి. ప్రేమతో వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే తప్పకుండా ఈ పరిహారం అన్నది చేసుకోవచ్చు. అలాగే మీ మధ్య థర్డ్ పర్సన్ ఉంటే కూడా ఆ థర్డ్ పర్సన్ని వాళ్ళు సైడ్ చేసేసి, అంటే వదిలిపెట్టేసి మీ దగ్గరికి వచ్చేస్తారు. శాశ్వతంగా మీతోనే ఉండిపోతారు. మీరు కోరుకున్న వాళ్ళు మీ చుట్టూ బొంగరంలా తిరుగుతూ ఉంటారు, మీరు చెప్పినట్టు వింటారు. దానికోసం మీరేం చేస్తారంటే ఒక పసుపు రంగులో ఉన్న పెద్ద సైజులో ఉన్న ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ కాయ మీద సమస్యను రాయాలి. అంటే మీరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎందుకు విడిపోయారు, దేనివల్ల విడిపోయారు, అనుమానంతో విడిపోయారా, లేదా అపార్థాల వల్ల విడిపోయారా, మాట మాట పెరగటం వల్ల విడిపోయారా, లేదా కోపంతో విడిపోయారా, వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి అన్నది ఈ నిమ్మకాయ మీద సింపుల్గా రాయాలండి. మరి పెద్ద చాట భారతం అంతా రాయకండి, ఒక్క ముక్కలో రాయండి. పైన పేరు రాసి కింద సమస్య రాసి వాళ్ళు మారిపోయి మా దగ్గరికి రావాలి అన్నట్టుగా రాయండి. ఇలా ఒకవేళ కోపంతో విడిపోయి ఉంటే కోపం తగ్గి మాకు కాల్ చేయాలి, లేదా మనిషి రావాలి. అనుమానంతో విడిపోయి ఉంటే అనుమానం పోవాలి, మాకు కాల్ చేయాలి, లేదా మనిషి నా దగ్గరికి రావాలి. ఇలా మీరు ఎందువల్ల విడిపోయి ఉంటే ఆ కారణం, ఆ సమస్య నిమ్మపండు మీద రాయాలి. అందుకే పెద్ద సైజు నిమ్మపండు తీసుకోమని చెప్పాను. ఇక ఏ కలర్ పెన్తో రాయాలి అంటే బ్లాక్ కలర్ స్కెచ్ పెన్తో రాయాలండి, లేదా కాటుకతో రాయాలి. ఇప్పుడు మనకు కాజల్ ఉంటుంది కదా, దాంతో అయినా రాసుకోవచ్చు. నార్మల్గా అన్ని పరిహారాలకి ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ అయినా వాడమంటాం, గ్రీను, ఎల్లో, బ్లూ ఇలా. కానీ దీనికి మాత్రం బ్లాకే వాడాలండి, గుర్తుపెట్టుకోండి.
అంటే నిమ్మపండు మీద మొదటగా మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాసి, ఆ కింద ఎందుకోసమైతే విడిపోయారో ఆ సమస్య రాసి, గొడవ తగ్గాలి, కోపం తగ్గాలి, మా గొడవకు కారణమైన సమస్యలు తగ్గాలి అని నిమ్మపండు మీద రాసి మీరు మనసులో దండం పెట్టుకోండి. మా ఇద్దరి మధ్యలో ఉన్న ప్రతి సమస్య కూడా తీరిపోయి మేమిద్దరం చక్కగా సంతోషంగా మళ్ళీ కలవాలి. జీవితాంతం ఎప్పుడు ఒకరిని ఒకరు విడిచి ఉండకూడదు, కలిసి ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి అని మీరు మనసులో కోరుకోండి. ఇక ఎప్పుడు రాయాలి అంటే ఏ రోజైనా పర్వాలేదండి. కాకపోతే సాయం సంధ్య వేళ రాస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక పీరియడ్స్లో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్న రోజు కానీ, ఇది చేశాక నాన్ వెజ్ కానీ తినకండి. కొద్దిగా స్నానం అది చేసి శుభ్రంగా ఉన్నప్పుడు రాస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు పూజ చేసుకుంటామంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇలా మీరు రాశాక ఆ నిమ్మకాయని ఏం చేస్తారంటే కట్ చేయాలి. అంటే అడ్డంగా కట్ చేయకూడదు. నిలువుగా మనం గుత్తొంకాయ కూర కోసం గుత్తి వంకాయను ఎలా కోస్తామో 4 పక్షాలుగా అలా కొయ్యాలి. అంటే పూర్తిగా ముక్కలు దేనికది విడిపోకూడదు, కింద అతుక్కునే ఉండాలి. సేమ్ మనం గుత్తొంకాయకి ఎలా కట్ చేస్తామో వంకాయని అలానే కట్ చేయాలి. అలా కట్ చేశాక ఎడమ చేతిలో పట్టుకొని ఆ నిమ్మకాయని మీ గుండెల దగ్గరగా పెట్టుకొని, ఆల్రెడీ మీ సమస్య అన్నది నిమ్మకాయ మీద రాశారు కాబట్టి ఆ సమస్య తీరిపోవాలి, మేము హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మళ్ళీ ఇంకొకసారి మీ సంకల్పం చెప్పుకొని ఇంటి బయటకు వెళ్ళి దాన్ని దూరంగా విసిరి పడేయండి. అది ఎక్కడ పడినా మీకు సంబంధం లేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించకండి, వదిలేసేయండి. ఇంకా మీకు వీలుందంటే 4 రోడ్లు కలిసే చోట ఈ నిమ్మ పండును విసిరి పడేస్తే ఇంకా మంచిది. కాకపోతే ఎవ్వరూ తొక్కకుండా ఉండేటట్టుగా దూరంగా విసిరి పడేయండి. మీరు ఈ నిమ్మ పండుని అట్లా విసిరి పడేయటం వలన ఏమవుతుంది అంటే మీలో ఉన్న సమస్యని మీ నుంచి తీసి బయటకు దూరంగా విసిరి పడేస్తున్నారు. ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఉంటూ మీరు సిన్సియర్గా ప్రేమిస్తారో అప్పుడు ప్రకృతి, యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. ఇక మీరిద్దరూ హ్యాపీగా, అన్యోన్యంగా, సంతోషంగా ఉన్నప్పుడు వేరే వాళ్ళ చెడు కన్ను, చెడు దృష్టి పడినా, లేదైనా ఏవైనా దుష్ట శక్తులు అలాంటివి మీరు విడిపోయేటట్టు చేసినా, మీరు కలవకుండా ప్రయత్నిస్తున్నా అలాంటి వాటన్నింటి నుంచి కూడా మీరు దూరంగా విసిరి పడేస్తున్నారు ఈ నిమ్మకాయ రూపంలో. కాబట్టి ఒక్కొక్కసారి మనం హ్యాపీగా సంతోషంగా ఉంటే కూడా ఎదుటి వాళ్ళు కుళ్ళుతో, జలసీతో చూసినప్పుడు మన రిలేషన్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. అది విడిపోయేదాకా వెళ్తుంది. నరదృష్టి అంతటి శక్తివంతమైనదన్నమాట.
మీరు కనుక ఇలా చేశారు అంటే కొద్దిసేపట్లో నుంచే మీకు వాళ్ళ వైపు నుంచి రెస్పాన్స్ అన్నది ఖచ్చితంగా వస్తుందండి. అంటే కాల్ చేయటం, మెసేజ్ చేయటం, మీకు అనుకూలంగా మారినట్టు ఏదో ఒక రూపంలో మీకు తెలియజేస్తారు. లేదా గుడ్ మార్నింగ్ చెప్పటం, పలకరించటం, హాయ్ అని చెప్పటం. లేదు ఇదివరకు మీరు ఎప్పుడైనా మెసేజ్ చేసినా మాట్లాడినా బెట్టు చేసేవాళ్ళు వాళ్ళు మీకు రిప్లై ఇవ్వటం, రెస్పాండ్ అవ్వటం, మాట్లాడటం అన్నది జరుగుతుంది. నిజంగా ఆ రెస్పాన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక మేము విడిపోయాం, ఇంకా కలవనే కలవం, కలిసే ప్రసక్తే లేదు అని ఆశ వదిలేసిన వాళ్ళు కూడా తప్పకుండా కలుస్తారండి ఈ ఒక్క పరిహారంతో. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఒక్కసారి రిజల్ట్ రాలేదా మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి. కొంతమందికి ఒక్క నిమిషంలో రావచ్చు, ఒక గంటలో రావచ్చు, లేదా 11 రోజులు, లేదా 21 రోజు, ఇట్లా ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది, వచ్చి తీరుతుంది. ఒకవేళ మీకు రిజల్ట్ రాలేదంటే మళ్ళీ ఇంకొకసారి తప్పకుండా ట్రై చేయండి. ఖర్చుతో కూడిన పని కాదు, కష్టంతో కూడిన పని కాదు. కాబట్టి మీ రిలేషన్ మీకు ముఖ్యం కాబట్టి ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.